Friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో లాస్ట్ టైం వీడియోకి అయితే అసలు చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. సో ఈరోజు అయితే మీకు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. హోల్సేల్ వాళ్ళైతే అసలు పండగ చేసుకోవచ్చండి. సో అలాంటి ఆఫర్ అనమాట. ఏంటంటే ఈరోజు కలెక్షన్ అంతా కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి. సో పడ్డ రేట్ కంటే కూడా తక్కువ ప్రైజెస్లో అయితే ఇస్తున్నామండి. ఇలాంటి ఆఫర్స్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. సో మీరు సింగిల్ కూడా తీసుకోవచ్చు, సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ కూడా తీసుకోవచ్చు అండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనమైతే ఇస్తున్నాము. అన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షన్ అండి. సో అంటే ఎలాగుంటాయంటే K nine branded, Ojaswi branded, Lakshmi branded, so అలాంటి మంచి మంచి బ్రాండ్స్లోనే మనమైతే తక్కువ కాస్ట్లో అయితే ఇస్తున్నాం. సో పడ్డ రేటు కంటే తక్కువ అండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రామన్నా కూడా రాదండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కే నైన్ బ్రాండెడ్ అండి. సో వర్షిణి సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తానండి. వర్షిణి సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. డే అంతా ఈజీగా అయితే మీరు క్యారీ చేయొచ్చండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి black colour, navy blue colour అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది వైన్ కలరు. సో ఇలాగ మనకి కే నైన్ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటానండి. సో కాస్ట్ కూడా నేను చెప్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ అయితే చూద్దాము. సో ఇంకా కలర్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మెరూన్ రెడ్ కలరు. సో పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగ హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో ప్రతి ఒక్క శారీ మీకు సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. సో నావీ బ్లూ కలర్ అయితే టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ అమ్మిన క్యాటలాగ్స్ అండి ఇవన్నీ కూడా మనకి. కానీ మనమైతే ఒక ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాం అని చెప్పాం కదా. సో వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంది, సో అవి కూడా చూసేద్దాం. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షనే అండి. సో ఇవి కూడా మనం ఇస్తున్న price only three hundred rupees మాత్రమే అండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది only one one day offer అండి. సో నెక్స్ట్ డే వచ్చి ఈ శారీస్ ఇవ్వమంటే మీకైతే ఉండవండి. సో ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో వన్ డే ఆఫర్ కాబట్టి సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షనే అండి. సో ఇవన్నీ కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీ వరకు సేల్ చేసిన శారీస్ ఒక ఆఫర్ ప్రైస్లో ఇద్దామనేసి మనమైతే ఇస్తున్నామండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. వీటి ప్రైస్ కూడా మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. Red chilli saris. So quality అయితే చాలా హెవీగా అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నావీ బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రేప్ కలరు. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలరు, నెమలి పింఛం బ్లూ కలరు, తర్వాత వచ్చేసి మనకి గ్రేప్ కలర్ అండి. సో ఫోర్త్ వన్ వచ్చేసి మనకి పెసర గ్రీన్ కలరు. సో ఈ సెట్లో వచ్చేసి మీకు టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సిక్స్ సి బ్రాండెడ్లో అయితే వస్తుందండి మనకి.
సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా మనకి కే నైన్ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. సో ప్రీమియం సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షన్ అండి. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నామండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. సో పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగా టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో టోటల్గా వచ్చేసి మీకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవేంటంటే మనకి ఇలాగా షేడెడ్ శారీస్ అయితే వస్తాయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి sky blue and pink colour combination అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి pink and sky blue colour combination. Next one వచ్చేసి royal blue and tomato red colour combination అండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి కే నైన్ బ్రాండెడ్లో అండి. వీటి కాస్ట్ కూడా మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఇలాంటి ఆఫర్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఓన్లీ వన్ డే ఆఫర్ అండి ఇది. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అమ్మిన శారీసే అండి. సో ఒక ఆఫర్లో అయితే ఇస్తున్నాము, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది ఓజస్వి బ్రాండెడ్లో అండి. సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షనే అండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఓన్లీ వన్ డే మాత్రమే ఆఫర్ అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ డే వచ్చి శారీస్ అడిగారంటే మీకైతే వేరే ప్రైస్ అయితే ఉంటుందండి. So first of all colours అయితే చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నావీ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లీఫీ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి నెమలిపించం బ్లూ కలర్ అండి. సో ఇదే డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా నేను చూపిస్తానండి. సో మన నెక్స్ట్ కలర్ వచ్చేసి maroon red colour. So colours అయితే చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రీన్ కలర్ అండి, bottle green colour. So fabric అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. సో బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగ సాటిన్ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. సో అలాగే ఇక్కడ వచ్చేసి మనకి జెరీ లైన్ కూడా ఇచ్చేసారు. ఇవన్నీ కూడా మనకి వీవింగ్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో హోల్సేల్ వాళ్ళైతే మంచి ప్రాఫిట్ అయితే పొందొచ్చండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి. సో ఇంకా కలెక్షన్ ఉంది, సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో ఎవరికి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది లక్ష్మీ బ్రాండెడ్లో అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మొత్తం కూడా మనకి జెరీ లైన్స్ అండి, మొత్తం వీవింగ్లో వచ్చింది. బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగా సాటిన్ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. సో బోర్డర్ ఏదైతే ఉంటుందో అదే కలర్తో మనకి పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తానండి. సో చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. సో లక్ష్మీ బ్రాండెడ్ అండి. సో దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ఈ శారీస్ అయితే అసలు ఇంపాసిబుల్ అండి, కానీ మనమైతే మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఇస్తున్నామండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇందులో కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మెంతి కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి pink colour, so bottle green colour అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నావీ బ్లూ కలరు. ఇదే డిజైన్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. సో హ్యాపీగా సెట్ టు సెట్ అయితే తీసుకోవచ్చండి. సో ఎవరు కూడా లేట్ చేయొద్దు. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి, ఎందుకంటే లేట్ చేశారంటే స్టాక్ అయితే అయిపోతుంది. ఓన్లీ వన్ డే మాత్రమే అండి ఇది ఆఫరు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి violet colour. Only three hundred rupees మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇవన్నీ కూడా మనకి లక్ష్మీ బ్రాండెడ్ అండి. సో చూస్తు చూస్తున్నారు కదా, లక్ష్మీ బ్రాండెడ్. నెక్స్ట్ వన్ ఇది కూడా మనకి లక్ష్మీ బ్రాండెడ్ అండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా మనకి జెరీ అయితే ఇచ్చేసారండి.
ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నావీ బ్లూ కలర్ అండి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మనకి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ అదే ఉంటుందండి. సో దీని కాస్ట్ కూడా మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. సో ఇంకా త్రీ హండ్రెడ్లో అయితే ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తూ ఉంటాను. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. సో ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ అయితే మనకి రావు. సో ఓన్లీ మనకి వన్ డే మాత్రమే ఉంటుందండి ఈ ఆఫర్ అనేది. సో ఇంకా త్రీ హండ్రెడ్ రేంజ్లో కలెక్షన్ అయితే ఉందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది విశ్వం సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. పేస్టల్ కలర్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా మనకి. సో ఇలా కే నైన్ బ్రాండెడ్ అండి. సో ఇవి కూడా త్రీ హండ్రెడ్ అంటే అసలు ఇంపాసిబుల్ అండి. సో పొరపాటున కూడా రాదనమాట ఈ రేట్కి. సో మీరు చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్. సో ఇదే డిజైన్లో మనకి అనదర్ కలర్ కూడా ఉంది. సో అది కూడా నేను చూపిస్తానండి. విశ్వం సిల్క్ కే నైన్ బ్రాండెడ్లో. సో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోనండి. కలెక్షన్ చూసేసారు కదండి. నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.